ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శివనారాయణాయ నమః. ఓం నమో హరి హరీశ్వరాయ నమః. అందరికీ నమస్తే. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వాతి నక్షత్రం ఈ కార్తీక మాసంలో రావడం చేత స్వామివారిని ఈ స్తోత్రంతో స్తుతిద్దాం. స్వామివారితో పాటుగా ఆ పరమేశ్వరుని కూడా స్తుతించే స్తోత్రం ఇది. అంటే శివకేశవులను ఒకేసారి స్తుతించే స్తోత్రమాలిక ఇది. ఆ శివకేశవులను ఇద్దరిని ఒకేసారి స్తుతించడం వల్ల వారి సంపూర్ణ అనుగ్రహంతో Sakala Shubha Phalithallu పొందవచ్చు. కాశీఖండంలోని యమునిచే చెప్పబడిన శివుడు, విష్ణువు ఇద్దరితో కూడిన ఈ స్తోత్రము ఒక్కసారి చదివినా చాలు, అనేక జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ నామాలను ప్రతిరోజు పఠించే వాళ్ళకి యమదర్శనము ఉండదు. యముడు స్వయంగా తన యమభటులకు ఈ శివకేశవ స్తోత్రాన్ని ఎవరు భక్తితో ప్రతిరోజు చేస్తారో వారి జోలికి పోకూడదు అని యమధర్మరాజు యమభటులకు చెప్పాడు. అంతటి ప్రాముఖ్యత కలిగిన స్తోత్రమే యమకృత శివకేశవ స్తుతి. జీవితంలో ఒక్కసారి అయినా ఈ స్తోత్రాన్ని తప్పకుండా చేయాలి. అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ఆరోగ్యంగా జీవించాలని అనుకునేవారు నిత్యము ఈ స్తోత్రము చేయాలి. యమకృత శివకేశవ స్తోత్రం. ధ్యానం మాధవో మాధవావీశౌ సర్వసిద్ధి విహాయినౌ వందే పరస్పరాత్మానౌ పరస్పర స్తుతి ప్రియౌ. గోవింద మాధవ ముకుంద హరే మురారే శంభో శివే చ శంకర శశిశేఖర శూలపాణి దామోదరాచ్యుత జనార్దన వాసుదేవా త్యాజ్యబటాయ ఇతి సంతత మామనంతి త్యాజ్యబటాయ ఇతి సంతత మామనంతి. పూర్తి స్తోత్రాన్ని మరియు ఈ స్తోత్రం గురించి వివరణను డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ ద్వారా తప్పకుండా చూడండి.